హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మా సార్ అయితే పిచ్చుక గూడు తయారు చేస్తున్నారు. ఇది పాతదండి, చిన్నది. అందులోకి వెళ్ళి రెండు చిన్న పిచ్చుకలు పడిపోయి చనిపోయాయి పుట్టినప్పుడు. మా సార్ చూడలేక పెద్ద కాటన్ తీసుకొని వచ్చాడు. ఇది కూడా మా సారే చేశాడు, చిన్నది.
పైననైతే మనము ఏ దిష్టి నరదిష్టి తగలకుండా ఉండడానికి ఇలా కొబ్బరికాయలు కలశం అయితే కడతాం కదా ఫ్రెండ్స్. అందులోనే పిచ్చుక గూడు పెట్టేసుకుంది. అది పోతుంది అని చెప్పేసి మా సార్ అయితే ఇలా చిన్న పిచ్చుక గూడు అయితే తెచ్చాడు. అందులోకి వెళ్ళి అయితే రెండు చిన్న పిచ్చుకలు కింద పడ్డాయి. చూడండి, దగ్గరగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. అందులో రెండు చిన్న పిచ్చుకలు అయితే ఉన్నాయి. ఇంకో రెండు చిన్న పిచ్చుకలు అలా ఇంకా రెండు ఉన్నాయి కదా, అవి కూడా కింద పడిపోవద్దని మా సార్ అయితే పెద్ద పిచ్చుక గూడు చేయాలని చెప్పేసి పెద్ద కాటన్ తెచ్చేసి, చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అబ్జర్వ్ చేయండి. అందులో రెండు చిన్న పిచ్చుకలు అయితే మనకు కనిపిస్తున్నాయి. వాళ్ళ మమ్మీ అయితే ఏం చేస్తున్నారో అసలు ఏంటి ఏం చేస్తున్నారు వీళ్ళు, నా రెండు బిడ్డల్ని ఏం చేస్తున్నారో ఏంటో అని చాలా టెన్షన్ అయితే పడిపోతున్నట్లయితే అనిపిస్తుంది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అయితే తిరుగుతుంది. కానీ మా సార్ అయితే చేస్తున్నాడు పిచ్చుకలను. అది చూడండి, కొబ్బరి పిచ్చుతో చేసి తర్వాత చిన్న పిచ్చుక గూడుది తీసేసి పెద్ద కాటన్లోకి అయితే షిఫ్ట్ చేసేసాడు. షిఫ్ట్ చేసిన తర్వాత ప్యాకేజ్ చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ చిన్న పిచ్చుక గూడుని తీసేసి పెద్ద కాటన్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాడు. అందులో రెండు చిన్న పిచ్చుకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకొరకే జాగ్రత్తగా చేసేస్తున్నాడు. ఫ్రంట్ డోరు బ్యాక్ డోరు అన్నట్టు హోల్స్ చేశాడు. ఫ్రంట్ ఒక ఒక సైడ్ నుంచి ఫ్రంట్, ఒక సైడ్ నుంచి బ్యాక్ అని అట్లా హోల్స్ చేశాడు. కానీ వాళ్ళ మమ్మీ చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి, ఒక పిచ్చుకనైతే ఏం చేస్తున్నారు ఏంటి అని అయితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటైతే చాలా తిరిగేస్తున్నది ఫ్రెండ్స్.
నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అందులో ఇంకా రెండు చిన్న పిచ్చుకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మా సార్ అయితే జాగ్రత్తగా పెట్టారు. కానీ ఆ పిచ్చుక మాత్రం నా పిల్లల్ని ఏం చేస్తున్నారు ఏంటిది అని చాలా విపరీతంగా టెన్షన్ పడుతుంది. వీరు నా పిల్లల్ని ఏం చేస్తున్నారో ఏంటో అని అయితే చాలా బాధపడుతుంది ఫ్రెండ్స్.
మేము మా సార్ అయితే అగో చూడండి ప్యాకింగ్ కూడా చేసేసారు. ఫ్రంట్ ఇలా చేసింది, బ్యాక్ కూడా అదే కిటికీ టైప్, అంటే అది వెళ్ళడానికి ఒక హోల్ని అయితే చేశారు. దీన్ని ఇప్పుడు ఎలా సెట్ చేయాలి అనేది తాడు తీసేసుకున్నారు, తీసేసుకొని సెట్ చేసేస్తున్నారు. మొత్తం అయితే మొత్తానికైతే భలే సెట్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. తాడుతోటి అటు ఇటు సెట్ చేసి మిడిల్లో హుక్ లెక్క తగిలేయడానికి వీలుగా ఉండేటట్టు అయితే సెట్ చేస్తున్నారు మా సార్ అయితే. మొత్తం సెట్ చేసేసి పైనకి ఎక్కేసి పెట్టేద్దామని పెట్టేస్తున్నారు. మా పిల్లలైతే మేము చేస్తామని అంటున్నారు. దేనిలోనైనా వచ్చుడు పిల్లలది అది కామన్ కదండి. అలాగే ఎలానైతే ఏంటి, మా సార్ అయితే అగో తగిలేసేసారు ఫ్రెండ్స్.
కానీ పిట్ట రావాలి. ఇప్పుడు పిట్ట కోసమే వెయిటింగ్. అది వస్తుందా రాదా అంటే కొత్త హౌస్ కాబట్టి వస్తుందా రాదా అనేది.
కానీ ఫ్రెండ్స్ ఫైనల్లీ పిట్ట ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటున్నాము. ఫైవ్ టెన్ మినిట్స్ అలానే చూసుకుంటున్నాము. కానీ పిట్ట వచ్చేసింది ఫ్రెండ్స్, వస్తుంది చూడండి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, కంపల్సరీ వస్తుంది. Please like and share, subscribe our channel. అగో పిట్ట వచ్చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. అగ్గో వెళ్ళింది చూసారా. Bye friends.